హలో నమస్తేనండి. ఈరోజు ఉదయం బయట కోతులు అవి వచ్చినాయండి బాగా. అందుకని బయట ఇంట్లో పని వాకిలి అది ఊడ్చుకోవటానికి కూడా వీలు కాలేదు. అందుకని ఇంట్లో ఇల్లు చిమ్ముకుంటున్నానండి. 2 రోజుల నుంచి వీడియోలు కూడా పెట్టట్లేదండి. చెత్త వాళ్ళు వచ్చారు, మా వారు చెత్త వేయటానికి వెళ్ళారు బయటికి, విజిలేస్తున్నారు. పాలు ఆరుతాయని చెవిరేద్దామని ఇంకా నీళ్ళలో పెట్టానండి. నీళ్ళు పెడితే పూర్తిగా ఆరిపోయింది. ఇంకా వెలిగించుకొని కొంచెం వేడి చేసుకొని చెవిరేస్తాను. ఇంకా గిన్నెలు కూడా తామలేదండి. ఇంకా ఇంట్లో గిన్నెలు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా ఇల్లు అది చెమ్ముకున్నాను. వాళ్ళు చెవిరేసేసి గిన్నెలు తోమేసి టిఫిన్ చేస్తానండి. దోశలు పోస్తాను. టేబుల్ మీద పెట్టేసుకుంటాను.
కొబ్బరి తీస్తావా? వాళ్ళు మధ్యాహ్నం పూట వచ్చేవాళ్ళు కదా, అందుకని కూలింగ్ ఉండయి అనేవాళ్ళు కాదు. ఉదయం వచ్చేసరికి చల్లగా ఉన్నాయి అంటున్నారు. తాగలేక మంచినీళ్ళు పోసుకుందా బాటిలు.
బాటిల్ తెచ్చుకోవాలి.
అమ్మాయి ఒక్కటేనా ఏంది వచ్చింది? అదే ఇవాళ పూలు బాగానే ఇచ్చినాయి, పూలు మందారలు. అలా 2 రోజుల నుంచి అసలు తీబుద్ది కాదు వీడియో. ఎందుకో తీబుద్ది కావట్లే వీడియోలు.
చూస్తుంటే చేయబుద్ధి అవుతుంది.
అదే చేస్తుంటేనే చేయబుద్ధి అయింది. ఏది సబ్స్క్రైబర్స్ రావట్లేదుగా చేయటానికి, చేస్తున్నా కానీ రావటంలా, నచ్చకో మరి వీడియోలు. ఆ 15 మంది తప్పితే ఎవరు చూడట్లే. చూస్తుంటే పెరుగుతుంటే చేయబుద్ధి అవుతుంది. వెళ్ళిపోయినాయి ఆ కోతులు. ఇంకా బయట చిమ్ముకోవచ్చుగా.
ఎటు వెళ్ళినాయి అడిగి.
ఏంది వీడియో తీస్తున్నానే? పూలు కోసుకో, వెళ్తున్నావా?
బయట చిమ్ముదాం. ఇవాళ ఏందో రెడ్ పూలు బాగా పూసింది. చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొబ్బరి చట్నీ చేయాలి కదా, టిఫిన్. కొబ్బరి కట్ చేసుకొని ఇంకా గిన్నెలు తోమలేదండి. చట్నీ వేసి ఇంకా దోశలు వేస్తే మా వారు పూజ చేసుకుంటారు. ఈలోపు ఇక టిఫిన్ అయ్యాక ఒకేసారి గిన్నెలు తోముదాం అనుకుంటున్నాను. టిఫిన్ చేసినా మళ్ళీ గిన్నెలు వస్తాయి కదా, ఇన్నిసార్లు ఎందుకులే అని చెప్పేసి ఇంకా చట్నీకి టిఫిన్ అయ్యాక కడుక్కోవచ్చులేని. బట్టలు ఉతికే పని లేదులేండి, వాషింగ్ నిన్న నిన్న ఉతికేసుకున్నాను. అంటే 2 రోజులకు ఒకసారి ఉతుక్కుంటానండి. అంటే ఉతుక్కోవటం అంటే కాదు, వాషింగ్ మిషన్ ఉందిలేండి. కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చి కొబ్బరి వేసుకుంటే. నేను బాగా కొబ్బరి ఎక్కువ వాడతాను. ఈ మధ్య కొబ్బరి ఎక్కువ తినమంటున్నారు షుగర్ పేషెంట్లు అయినా కానీ, మంచి సత్యనారాయణ గారు చెప్తున్నారు కదండి. అప్పటి నుంచి కొబ్బరి ఎక్కువే వాడతాను. వేయించిన శనగపప్పు అంటే వేరుశనగ గుళ్ళు వేయచ్చు కానీ గ్యాస్ వస్తుందని చెప్పారు, అందుకని వేయట్లేదండి. వేయించిన శనగపప్పే వాడతాను, వేరుశనగ గుళ్ళు వాడను ఎక్కువగా. పచ్చిమిర్చి కూడా తక్కువే వాడతాను. చింతపండు కొంచెం, అల్లం ముక్క, ఇంకా మిక్సీకి పట్టుకుంటానండి. చూడండి పూలు ఎన్ని పూసినాయో. మాకు ఇంట్లోనే పూలు సరిపోతాయండి దేవుడికి. అసలు ఒక శనివారమేనండి మాల తీసుకొచ్చుకుంటారు, కొబ్బరికాయ తెచ్చుకొని శనివారం కొడతారు. చూడండి ఎన్ని మందారాలు, అన్నీ వైటు, పింకు, ఎల్లో, రెడ్డు, ఇవన్నీ చూడండి ఎన్ని పూలు పూస్తాయో. ప్రతిరోజు ఇంతేనండి. ఇంటి చుట్టూ వేసామండి మందార పూలు. ఇంకా ఇవే కోసుకొని పెట్టేసుకుంటారు. మా వారు చేస్తారండి పూజ, నేను చేయనండి, నేను చర్చికి వెళ్తాను.
ఇంకా కూర్చొని టీవీ చూస్తున్నారండి. ఒక 10 మినిట్స్ ఉండాక స్నానానికి వెళ్తారు. నేను ఈ లోపు చట్నీ వేసాను. ఇంకా దోశలు పోసి ఇంకా ఆయన పూజ చేస్తే కానీ టిఫిన్ తినరండి. మాకు పూలు అసలు కొనుక్కునే పని లేదండి, ప్రతిరోజు నిత్య పోస్తాయి. ఆయిల్ అయిపోయిందండి, అందుకని గిన్నెలో పోసుకుంటున్నాను ఆయిల్. చట్నీకి పోపు పెట్టుకుంటున్నాను. ఇద్దరమైనా పని ఎక్కువగానే ఉంటుందండి, ఇంట్లో ఏదో పని ఉంటానే ఉంటుంది. దోశల పిండి కూడా, దోశల పిండి ఇడ్లీ పిండి ఒకేసారి వేసుకొని ఒకరోజు దోశలు, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు పునుగులు, ఒకరోజు ఉల్లిపాయ అట్టు ఇలా చేసుకుంటానండి. ఇంట్లోనే చేస్తామండి, ఎక్కువ బయట అసలు తెచ్చుకోమండి. ఎప్పుడన్నా వారానికి ఒకసారి పూరీ చేస్తాను, ఉప్మా చేస్తాను. అవసరమైన పిండి తీసుకొని అవసరమైన వరకు, ఇద్దరమే కాబట్టి బాగుంటే 3 అట్లు తింటాము, లేకపోతే 2 తింటామండి, చెరు 2. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపేణ కూడా తెలియజేయండి. నాకు యూట్యూబ్ చేయటం కొత్త అండి. ఫస్ట్లో మాటలు కూడా మాట్లాడాలన్నా కూడా భయం వేసేది.
బాగా హోటల్లో లాగా ఎర్రగా వస్తుందండి దోశ. షార్ట్లో కూడా చూపించాను ఎలా చేసుకోవాలో, మినపప్పు ఎలా నానబోసుకోవాలో దోశలకి అని, పిండి ఎలా రెడీ చేసుకోవాలని చెప్పి. గిన్నెలో వేయకుండా మిక్సీలోనే వేస్తున్నాను తిరగ. మళ్ళీ దాంట్లో దీంట్లో మార్చి ఎందుకులే అని చెప్పేసి దీంట్లోనే వేసేస్తాను ఒక్కోసారి. ఒక్కోసారి లేట్ అవుద్దండి, ఆయన స్నానం చేసి పూజ చేస్తే కానీ తినరు, అందుకని నేను ముందే తినేస్తాను. అందుకని దోశలు పోసుకుంటున్నానండి. బాగుంటాయండి, పలసగాను బాగుంటాయి, హోటల్ స్టైల్లో వస్తాయి. కొంచెం ఎక్కువే ఆయిల్ పట్టుద్ది. ఇదిగోండి దోశలండి, నేను తింటున్నానండి. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.